నేనే చెప్పాలి కానీ నువ్వు మాత్రం చెప్పవు ఇష్టం ఉన్నా చెప్పవు నాకు తెలియకుండా నన్ను ఫాలో అవుతావు కనిపిస్తే అసలేం లేనట్టుగా మాట్లాడతావు నిన్న ఫోన్ చేసినప్పుడే నీకు తెలుసు ఇలాంటి టాపిక్ ఏదో నేను మాట్లాడతానని కానీ ఇక్కడ మాత్రం ఓ ఇన్నోసెంట్ ఫేస్ పట్టుకుని కూర్చుంటావు నేను అనుకున్న దానికన్నా ముదిరే నువ్వు ఎవరు కాదు ఈ రోజుల్లో అందరూ ముదర్లేనండి పైకి మాత్రం ఇదిగో మీలాగా నా లాగా కనిపిస్తారు నాలాంటి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు ఎందుకో తెలీదు నువ్వంటే నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ నేను అనుకునే నా డ్రీమ్ బాయ్కి ఉండాల్సిన ఒక్క క్వాలిటీ కూడా నీలో లేదు అయినా నా మనసు ఎప్పుడు నిన్నే కోరుకుంటుంది ఎన్నోసార్లు నన్ను నేను అడిగా చెక్ చేసుకున్నా అతను కరెక్టా కాదా కరెక్టా కాదా అని ఎన్నిసార్లు అడిగినా నా మనసు చెప్పే సమాధానం ఒక్కటే ఎస్ ఐమ్ టోట్లీ లవ్ విత్ యూ ట్రూలీ ఐ లవ్ యూ నాకు తెలుసు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని ఫీల్ దాట్ నేను చెప్తే ఐ ఫీల్ హ్యాపీ నేను నీకన్నా ముందే ప్రేమించాను కానీ చెప్పలేను నేను నీ కరెక్ట్ కాదని నాకు బాగా నమ్మకం చదువు లేదు ఉద్యోగం లేదు ఏదో చూడటానికి బాగుంటానని ఒక కాన్ఫిడెన్స్ తప్ప ఏం లేదు నేను అంటే ఆ మాటకు వస్తే నీలో చాలా ఉన్నాయి అయినా సరే నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుంటుంది ఏ నేను ఎంత ఎదోనో నాకే ఇంకోసారి ఒకసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా వినిపిస్తుందా ఐ ల లేపిస్తారా లేదా ఫోన్ చేసుకొని ఎత్తట్లేదు అన్న నేను పోకరి కాదు క్రిమినల్ ఇప్పుడు చెప్పగలవు ఐ లవ్ నాకు చాలా ఇష్టం ఇంకోసారి ఆలోచించుకొని చెప్పారు ఏం చెప్పమంటావురా నా లైఫ్ మరీ క్రిటికల్ అయిపోయింది అమ్మాయి మళ్ళీ రాసిందా ఆఫ్టర్ ఆల్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ కాలం అమ్మాయిలకి హార్డ్వేర్ ఇంజనీర్లు అంటే ఇష్టం నాకు ఇద్దరు తగిలారు వాళ్ళలో ఒకడు పోలీసుడు వాడిని చూస్తే పిల్లలు ఆనందినేస్తారు అలా ఉంటాడు రెండో వాడు పండు ఆ చూస్తే పోలీసునేస్తాడు ఈడలా ఉంటాడు అదేంట్రా పిప్పర్మెంట్ లో బఠానీలో లో చేసుకున్నట్టు బుల్లెట్లు చేసుకుని తిరుగుతాడేంట్రా పండుగాడు

నాకు తెలుసా మెంట్లాడు చేసి ఎవడు ఇంకెవడా పండుగడు ఇలాంటి ఎదవ పనులు చేసేది ఆడే ఫోన్ చేయి చాలా జల్ది ఫోన్ కార్ చిన్న క్లారిఫికేషన్ కావాలి ఆడని చంపింది నేనే ఏ అటాక్ చేశారు లేపేశాను వాడేనంట చెప్పాను కదా మెంటల్ ఆడే పెద్ద పుడింగ్ అనుకుంటున్నాడు అదేంటి జరిగిన తర్వాత చెప్పాలిగా ముందు బాయ్ తో చెప్పు హా బాయ్ చంపింది మనోడే పండు అని చెప్పా చేయకుండా పది మంది నేసేస్తావా మరి నాకు అవసరం లేదు చేతి నువ్వేంట్రా కసిగా ఉన్నావు దేవుడు అన్ని చడ్నికో అయితే ఏంటి ఆడుకుందామా నేను మగాలతో కానీ నేను ఆడతాను రా ఇప్పుడు మళ్ళీ ఎవరిని చంపా ఎంత ప్రేమించాను నిన్ను ఎన్ని ఆశలు పెట్టుకున్నాను నేను ఎంతో మంచి అనుకున్నాను అక్కడ ఉన్న చంపేశాలంటే ఎవరిని ఎవరో తెలియదు ఇప్పుడు నేనేం చేయాలి నిన్ను ప్రేమించాలా మర్చిపోవాలా మర్చిపో ఎలా మర్చిపోగలను నన్ను లవ్ చూస్తున్నావా లేదా చెప్పు ప్రత్యక్ష నువ్వే గుర్తుకొస్తావు నిద్రపోతున్నా నీ ఆలోచనలే రోడ్ మీద అమ్ముతున్న షర్ట్ చూస్తే నువ్వే గుర్తుకొస్తావ్ కాస్త పొడిగా ఎవరు కనిపించినా నువ్వే గుర్తొస్తావు ఏ జంట కనిపించినా నువ్వే గుర్తొస్తావు అన్నం తింటుంటే గుర్తొస్తావు ఒంటరిగా ఉంటే ఇంకా గుర్తు నా మొబైల్ రింగ్ అయిన ప్రతిసారి నువ్వే అనుకుంటాను గడియారం వంక చూసి ఈ టైంలో ఏం చేస్తుంటాడో అని అనుకుంటాను గంట గంటకి ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో కానీ నువ్వేం చేస్తున్నావు మనుషుల్ని చెప్పుకుంటూ తిరుగుతున్నావు ఆ అమ్మాయి ఎవరు ఫ్రెండ్ దాంతో అందుకే తిరగడం అది అమ్మాయి కాదు అందుకే తిరుగుతున్నాను దాని సంగతి నాకు అనవసరం ఇలా ఎన్ని తప్పులు చేస్తావు శృతిని కోసం అర్థం కావట్లేదు నేను ఎప్పుడు తప్పులు చేస్తూనే ఉన్నాను ఇప్పుడు చేసిన తప్పు కూడా కొత్త ఏం కాదు ఇదివరకు చేసింది కొత్తగా తప్పు చేస్తుంది నువ్వు దాన్ని ప్రేమించి తప్పు చేసావు తప్పు కాదు నువ్వే బాగా ఆలోచించుకో కానీ నేను మాత్రం తప్పు చేయలేదు మంచి అమ్మాయిని ప్రేమించాను కోసం ఎవరు ఇలా ఏడవలేదు అది బాగా నచ్చింది అంత కరెక్ట్గా ఆడిపోతున్నాం ధర్మనం చేయము ఫ్లాంటారు అది ఫ్లాక్ అదిరింది నువ్వా బాబు నీకు దమ్ముంటే ధర్మం చేయవు బాబు ఏ ధర్మం చేయడానికి దమ్మెందుకురా మటం వేయటానికి కావాలి ఏంట్రా ఎలా ఆడుకుంటావు చెప్పు బా ధర్మం చేయండి కాయండి ఆ ఆ ఈ మాట మళ్ళీ నాకు సరే ఎవడు ఎంతేస్తే అంత తీసుకో నాకింత కావాలని నోరు తెరిచి అడిగావు కాయ కోస్తా పోసేస్తారా ఏయ్ ఈ వైస్ ఏంటనే నాకు గిట్టదురా ఐ హెడ్ బెగ్గర్స్ అమ్మా బాబు ధర్మం చేయండి బాబు అన్న ఏయ్ నేను జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా ఇవాళ ఒక్కడు నాకు జలకిచ్చాడు జలకిచ్చాడున్నాడు మన వాయిస్ అంటే వాడికి ఎలర్జీ అంట ము సౌండ్ అంటే వాడికి పడదంట అడ్రస్ చెప్తాను రాసుకో చెప్పన్నా టార్చర్ ఎలా ఉండాలంటే ముష్టివాళ్ళు పేరు చెప్తే వాడికి నాలుగు ఎకరాలు తడిసిపోవాలా వస్తున్నాడంట రాగానే ఆడింటికెళ్ళి నరికెద్దా జీవితం అంతా దొంగలతో క్రిమినల్స్ తో గడుపుతున్నాను నువ్వు రావడం నాకు తెలియదని అనుకోవద్దు లేట్ నైట్ మీటింగ్లు మంచివి కావు ఐఎమ్ నాట్ వార్నింగ్ యూ బికాస్ ఆర్ నాట్ కేడ్ ఐఎమ్ గుడ్ నైట్ సార్ సిక్స్ మంత్స్ ట్రిప్ తర్వాత ఇండియాకి వస్తున్నాడు ఈసారి మాత్రం వదలకూడదు ఒక్కసారైనా నా చేతులతో వాడిని సెల్లు పడేయాలి カティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティカティ దొరకేవరా నాకు ఇవన్నీ దుబాయ్లో చూశాను ఇండియాలో కూడా ట్రై చేస్తారని ఇప్పుడే తెలిసింది నేనే పరగట్టడం అంటే నాకన్నా పరవటరా నువ్వు ఎరా ఇలా కట్టించుకుని కొట్టించుకుంటే బాగుంటుందా బాగుంటుందాగా బాగుంటుందా ఏంట్రా ఏంట్రా ఏదో వాడుతున్నావట నాతో ఎందుకురా నీకు నీ మీద నేను కాన్సన్ట్రేట్ చేయక సుఖాలు ఎక్కువైపోయా నీకు రే అదటివ్వు ఎరా నేను సిటీకి వస్తానని చంపేస్తాను అన్నవాట ఇప్పుడు నీ ఇంటికి వచ్చా చెప్పు ఆ వల్ల మా వాళ్ళు అందరు అందుకే నువ్వు రాగలిగా లేకపోతే రైస్ చాలా నేను ఎప్పుడు వేసేవాడ్రా నిన్ను నేనెప్పుడో వేయాల్సిందిరా చిన్నప్పుడే ఆ పండుగ ఒకసారి కలవాలి డాలింగ్ నాకు ఈ కాన్సెప్ట్ నచ్చింది ఆ మంచం ఈ తాడు ఇలాగే సెట్ చేయి ఒకసారి ట్రై చేద్దాం నైస్ ఐడియా శోభనానికి ఈ రోజు మంచి ముహూర్తం అని చెప్పారు జీవితం పాడి చేయకండి దానికి మంచి సంబంధాలు వస్తున్నాయి పెళ్లి చేయాలని కుటున్నారు పరువుగా బతకాలను అంతే కదా వెరీ గుడ్ బెస్ట్ ఆఫ్ లక్ ఆ ఒకరి